ఈరోజు షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ప్రళయం తప్పదు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు షష్ఠగ్రహ కూటమి అంటే ఏంటి, ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల నిజంగా ప్రళయం వచ్చేటువంటి అవకాశం ఉందా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు, అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అయినటువంటి మురళీకృష్ణ శర్మ గారు. వారితో మాట్లాడదాం. మురళీకృష్ణ శర్మ గారు, నమస్తే అండి.
నమస్కారం.
ఈరోజు షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతోంది. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ప్రళయం తప్పదు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి అసలు ఈ షష్ఠగ్రహ కూటమి అంటే ఏంటి? ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల నిజంగా ప్రళయమే రాబోతుందా అంటే ఏం చెప్తారు?
ఈ నవగ్రహాలు అనేటువంటివి అత్యంత శక్తివంతమైనటువంటి గ్రహాలు ఇవి. ఈ యొక్క విశ్వంలో నవగ్రహాలు అనేటువంటి వాటి యొక్క కదలికను బట్టి కూడా మనిషి యొక్క ప్రవర్తనలో ఈ భూమి మీద ప్రకృతిలో కూడా మార్పులు జరుగుతాయి. దీని మీద మన సైంటిఫిక్ ప్రకారం చెప్పుకోవాలంటే ఈ యొక్క సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నది, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు. మనందరం కూడా సముద్రం దగ్గరికి వెళ్ళామనుకుందాం. మామూలుగా సముద్ర ఒడ్డున కూర్చొని అలలను గమనిస్తూ ఉంటాం. మామూలుగా అలలు వస్తూ ఉంటాయి. ఇది రెగ్యులర్గా సముద్రం దగ్గర ఉన్న వాళ్ళకైతే అనుభవం అవుతుంది, లేదంటే మనం కూడా అనుభవం చేసుకోవచ్చు వెళ్ళి. పౌర్ణమి రోజు కనుక సముద్రం దగ్గరికి వెళ్తే ఆ రోజు నిండు చందమామ ఉంటుంది ఆకాశంలో. ఆ యొక్క సముద్రంలో అలలు మామూలుగా వచ్చే అలల కంటే అనేక రెట్లు పెద్ద అలలు వస్తాయి. మరి అదే భూమి, అదే చంద్రుడు కదా, అదే సూర్యుడు కదా, అవే రోజులు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క తిథి ఉంటుంది కదా. మరి పౌర్ణమి తిథి రోజే సముద్ర అలలు అంత పెద్దగా ఎందుకు వస్తున్నాయి? ఇది మనకి నిజమైన గ్రహాల ఆకర్షణ శక్తి, వికర్షణ శక్తి అనేటువంటిది మన కళ్ళతో చూసేటువంటి నిజం. ఇది స్పష్టంగా ఇది ఎవరైనా గమనించవచ్చు, నాస్తికులు కూడా గమనించవచ్చండి. దీనికి వాళ్ళు చెప్పేటువంటి విధానం ఏంటంటే చంద్రుడు భూమి దగ్గర రావటం వల్ల ఆకర్షణ శక్తి పెరుగుతుంది, భూమిని లాగుతాడు తన వైపు. ఆకర్షణ శక్తి వల్ల సముద్ర అలలు పెద్దగా వస్తాయి నిండు పూర్ణిమ రోజున. ఇది స్పష్టంగా గమనిస్తాం మనం. అదేవిధంగా అనేక మంది మనసులో కూడా అలజడులు అనేటువంటివి కలుగుతాయి. ఒక చంద్రుడు సముద్రాన్నే అంత పైకి లాగలిగినప్పుడు మరి మనుషులం ఎంత? చంద్రుడితో పోలిస్తే, భూమితో సైజుతో పోలిస్తే మన సైజ్ ఎంత? చిన్న చీమలు కూడా కాదు, ఇంకా తక్కువ మన సైజు. మనిషిలో కూడా మెదడులో కొన్ని రకాలైనటువంటి రసాయనిక చర్యలు జరుగుతాయి. వాటి వలన కూడా మీరు జాగ్రత్తగా గమనించవచ్చు. ఈ యొక్క పౌర్ణమి రోజున, అమావాస్య రోజున కొంతమంది విచిత్రంగా ప్రవర్తించడం, పెద్దగా అరవటం, ఇవన్నీ మనం మన చుట్టుపక్కల కూడా కొంతమందిని గమనించవచ్చు. అదే లేదు ప్రత్యక్షంగా చూద్దామంటే మీరు మెంటల్ హాస్పిటల్ ఉంటాయి, అక్కడికి కనుక వెళ్తే మానసిక చికిత్సాలయాలు, అక్కడికి కనుక వెళ్తే మీరు స్పష్టంగా చూడొచ్చు.
ఓకే, ఏం చూడొచ్చు?
మామూలు మనిషే ఉంటాడు, అతనికి మామూలు రోజుల్లో ఉండే ప్రవర్తనకి పౌర్ణమి రోజు అమావాస్య రోజు ప్రవర్తనకి డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే, అంటే ఎటువంటి వ్యత్యాసం ఉంటుంది?
అతను విపరీతంగా ప్రవర్తిస్తాడు, పెద్దగా అరవటం, ఇంకా వేగంగా మూమెంట్ ఇవ్వటం, ఇవన్నీ స్పష్టంగా గమనించవచ్చు. అదేవిధంగా ఆ హాస్పిటల్ దాకా కూడా అవసరం లేదు, మన చుట్టుపక్కల కూడా మనం కొంతమందిని గమనించవచ్చు. వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తుంది. పౌర్ణమి రోజు అమావాస్య రోజు కొంచెం వింతగా ప్రవర్తిస్తారు కొంతమంది, వాళ్ళ మాట తీరు మారుతుంది. మిగతా రోజుల్లో మళ్ళీ మామూలుగానే ఉంటారు అదే మనిషి. దీనివల్ల ఏంటంటే మనం స్పష్టంగా కూడా ఈ యొక్క గ్రహాల కదలిక వలన ఈ యొక్క భూమి మీద దాంతోపాటు మనిషిలో కూడా చాలా మార్పులు కలుగుతాయి అనేది అది మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఎందుకంటే ఈ మధ్య చాలామంది ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు, వాళ్ళందరికీ కూడా ఇది సమాధానం. సో ఈ గ్రహాల కూటమి యొక్క సంచారాన్ని బట్టి కూడా భూమి మీద అనేక సంభవిస్తుంటాయి. ఇప్పుడే కాదు, ఇదివరకు కూడా చాలాసార్లు ఇట్లా సంభవించడం జరిగింది. ఆ యొక్క గ్రహాల చలనం వల్ల భూమి మీద జరిగేటువంటి అనేక దాన్ని వాళ్ళు రెడీ చేసుకున్నటువంటి వాళ్ళు దాన్ని బట్టి కూడా ఇది ముందు జాగ్రత్తగా కూడా చెప్పడం జరుగుతుంది. మన వాతావరణ శాఖ ఏ విధంగా చెప్తుందో, బలానా రోజు వర్షం పడుతుంది జాగ్రత్తగా ఉండండి చెప్తుంది. దానివల్ల ఏంటంటే ఈ జాలలు ఉంటారు, చేపలు పడడానికి వెళ్ళేవాళ్ళు సముద్రం మీద, వాళ్ళు ఆ రోజు వెళ్ళకుండా జాగ్రత్త పడటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క జ్యోతిష శాస్త్రంలో కూడా ఈ గ్రహాల కదలికలను బట్టి కూడా కొన్ని జాగ్రత్తలను వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అందులో అత్యంత ప్రమాదకరమైన ఏంటంటే ఈ షష్టగ్రహ కూటమి. ఈ షష్టగ్రహ కూటమి నిజంగా ప్రమాదమా ఎలా చెప్పగలుగుతారు? మీరు ఒక ఉదాహరణ చెప్పండి అంటే కరెక్ట్గా 2019 డిసెంబర్ నెలలో ఈ షష్టగ్రహ కూటమి వచ్చింది.
ఓకే.
దాని తర్వాత కరోనా వచ్చింది. కరోనా ఎంత విలయతాండవం చేసిందో అందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ షష్టగ్రహ కూటమి వచ్చింది ఇవాళ శనివారం. దీని ప్రభావం మే 31 వరకు ఉంటుంది. దాదాపు అన్ని రాసుల వారి మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. దీనివలన అత్యంత వినాశనం అనేది జరిగేటువంటి అవకాశం కూడా ఉంది.
షష్టగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాసుల్లో ఏ ఏ రాసుల మీద ఎక్కువగా ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది? ఈ షష్టగ్రహ కూటమి వల్ల గోచార గ్రహచార ఫలితాలు ఎలా మారబోతున్నాయంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగానండి. ఇది శని అనేటువంటిది కుంభరాశి నుంచి మీనరాశిలోకి కూడా ప్రవేశిస్తున్నారు. దీనివలన ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది జరుగుతుంది. దానితోపాటు ఇవాళ సూర్యగ్రహణం కూడా ఉంది. దీనివల్లనే మనం గమనిస్తే కొన్ని ప్రాంతాలలో భూకంపాలు వచ్చినాయి. అది కూడా 7 అబవ్ ఉన్నాయి. ఉండడం వల్లనే ఎంతో పెద్ద పెద్ద కూడా పగిలిపోయినాయి, రోడ్లు కూడా చీలిపోయినాయి
అంటే రిక్టర్ స్కేల్ మీద 7.4 ఉద్రిక్తత అయితే ఉంది, తీవ్రత.
ఉన్నాయి ఉంది. దీనివల్లనే జరిగింది అది, తీవ్రత దీనివల్లే కూడా జరిగింది అది. సో ఇక్కడ మనం కూడా జాగ్రత్తగా గమనించినట్లయితే దీంతో పాటు కూడా భూకంపాలు వస్తాయి, ఇంకా Tsunami లు వస్తాయి. మెయిన్ పశ్చిమ దేశాల్లో కూడా చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. వీటి యొక్క ప్రధానమైనటువంటి ప్రభావం ఏంటంటే కుంభరాశి, మీనరాశి, మేషము, సింహము, వృశ్చికము, ధనస్సు వీటి మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది. వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ అనేక విధమైనటువంటి జాగ్రత్త కూడా వీళ్ళు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇది ఏ విధంగా ఏర్పడుతున్నదంటే ఈ యొక్క మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు, శని ఇవన్నీ కూడా ఆరు గ్రహాలు కూడా సంయోగం చెందటం వల్ల ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నది. సో తప్పనిసరిగా కూడా అనేక వినాశనమైనటువంటి సంభవించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పబడిన రాశుల వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నిత్యము కూడా శివారాధన చేయటం, శివుడు అభిషేకం చేయటం ద్వారా కూడా వాళ్ళకు కొంత ఫలితం ఉంటుంది. ఏదేమైనా ప్రకృతి ముందు మానవుడు ఎప్పుడు కూడా అల్పుడే కాబట్టి భగవన్నామస్మరణతో కూడా ఇటువంటి సమస్యను కూడా అధిగమించగలరు అని కూడా భావిస్తున్నాం.
ఓకే. అంటే sastha graha kutami వల్ల మీరు చెప్పినటువంటి రాసులు కాకుండా మిగతా రాసులకి బాగానే ఉందా అయితే?
మిగతా రాసుల వారి మీద ప్రభావం అయితే ఉంది. మే 31 వరకు అందరి మీద ప్రభావం ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పిన ప్రత్యేకమైనటువంటి రాసుల వారికి మటుకు ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంటుంది.
ఓకే
సో వీళ్ళకి ఎక్కువ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ వీలైతే అందరూ కూడా శివారాధన కూడా చేసుకుంటూ కూడా ఉంటే వాళ్ళకి భగవంతుడి కృప వలన కొంత విమోచన కలిగే అవకాశం ఉంది.
ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలు.